హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా.
రెండు నాకు
నేనైతే ఈ ఊరికి పనికైతే వచ్చినాను.
రెండు నాకు అయిపోయి.
మధ్యాహ్నం ఒంటి గంటకి భోంచేసి ఇక్కడైతే మేము విశ్రాంతి తీసుకున్నాం రెండు గంటల వరకు. అక్కడ నుండి బయలుదేరి వెళ్తాం అన్నమాట పనికి.
చూడండి.
నేనైతే ఉదయం చేపలు అయితే తీసుకొచ్చినాము. ఆ చేపల్లో కొన్ని బతికినటివి ఉన్నాయి. ఆ బతికినటివి మా వాటర్ ట్యాంకులు అయితే వదులుతున్నాం. ఈ మిగిలినటివి కొన్ని ప్రాణం లేనటివి మేమైతే పులుసు అయితే పెట్టేసుకుంటాము. అందుకని నేను ఆ ప్రాణంతో ఉన్నటివి కొన్ని ఏరి మా ట్యాంకులు అయితే వదులుతున్నాం. ఇది water tank, under ground tank. చాలా వీడియోల్లో కూడా మా వన్ అండర్ టా అండర్ గ్రౌండ్ ట్యాంక్ని మీకైతే చూపించున్నాను. చూడకపోతే ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి, చాలా పెద్దదనమాట. చేపలు అయితే బాగా చాక్కోవచ్చు. అందువల్ల నేను ఇక్కడ కొన్ని ప్రాణంతో ఉన్నటివి మాత్రం తీసి అక్కడ ట్యాంకులు అయితే వేస్తున్నాను. కొన్ని ప్రాణం లేనేటివి కవర్లు వేసేస్తున్నాను. ఎందుకంటే వాటిని కటింగ్ చేసి చేపలు అయితే తీసేసుకోవాలి. వీటిని అక్కడ ప్రాణంతో ఉన్నటివి ట్యాంకులు వేసి మిగిలినటివి ప్రాణం లేనటివి నేను వాటిని క్లీన్ చేసి ఇంట్లో ఇచ్చేసి తర్వాత పనికైతే బయలుదేరి వెళ్ళాలి. నేను ఇంతకు ముందుకు చూపించినాను కదా ఆ వీడియోలో, ఇంతకు ముందుకు చూపించినాను కదా, అక్కడ అయితే పనికైతే వెళ్ళాలి. అక్కడ పనికి వెళ్ళాలి కాబట్టి వీటిని క్లీన్ చేయాలి. అది అయితే బతికి ఉంది అనమాట. అది సూపర్గా ఉంది. అది ట్యాంకులు అయితే వేసేస్తాం. కొన్ని బతికినటివి మనమైతే పులుసుకైతే యూజ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఈరోజు అయితే చేపల కూర అనమాట. అది ఫ్రెండ్స్, మేము ఉదయాన్నే చేపలు అయితే ప్రాణంతోనే తీసినాము కాబట్టి కొన్ని ప్రాణం ఉన్నటివి మాత్రం తీసి ట్యాంకులు అయితే వదిలేస్తున్నాను. వీటిని క్లీన్ చేసి ఇంట్లో ఇచ్చేసి నేనైతే పనికైతే బయలుదేరి వెళ్ళిపోతాం. మేము అక్కడ మధ్యాహ్నం భోంచేసేసి కూర్చున్నాం అనమాట. కాసేపు కాసేపు రెండు అవుతానే మళ్ళీ పనికి బయలుదేరి వెల్ వెళ్ళాము. అక్కడ నుండి పని చేసుకొని వస్తున్నాము. వచ్చే దారిలో ఇక్కడ దామర పువ్వులు తామర పువ్వులు కుంట అనేది ఒకటి కనిపించింది వచ్చే దారిలో. అక్కడికైతే వెళ్ళినాము. ఎందుకంటే ఆ పువ్వులు చూస్తాము బాగుందా లేవా అనేది. వీటికి ఈ పువ్వులకి కాయలు కూడా వస్తాయి, మీకు తెలిసే ఉంటుంది. చాలా షార్ట్ వీడియోలలో కూడా చాలామంది చూపించినారు. నేను కూడా షార్ట్ వీడియో, ఇది కాయ అనమాట, షార్ట్ వీడియో అనేది చేసినాను. చూడకపోతే చూడండి. ఇవి కాయలు. ఇవి కాయలు అయితే గింజలు అయితే బాగా పెద్ద పెద్దగా బాగా మంచి సైజుగా వస్తాయి. అన్ని మనం తింటే బ్రహ్మాండమైన టేస్ట్ అయితే ఉంటుంది. పూర్వకాలంలో పెద్దోళ్ళు కాలంలో అయితే ఈ కాయల్ని ఒక్క కాయను కూడా వదిలేవాళ్ళు కారు. అన్నింటినీ కోసుకొచ్చుకొని ఆ గింజల్ని ఎండబెట్టి పప్పు కొట్టించి కూడా పెట్టి పెట్టి పెట్టుకొని తింటారనమాట. పచ్చికాయలు అయితే పచ్చి గింజలు కూడా తినవచ్చు. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు ఎక్కడైనా దొరికితే యూజ్ చేసి చూడండి వాటిని, గింజల్ని. ఆ ఎండబెట్టి నల్లగైతే అయిపోతాయి ఎండబెడితే. వాటిని పగలగొడితే పప్పు అయితే వస్తుంది. ఆ పప్పుని సు తింటే సూపర్గా అయితే ఉంటుంది. పచ్చివి అయితే కూడా సూపర్గా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఈ కాయల కోసం, ఆ పువ్వుల కోసం అయితే ఆ కుంటకైతే వెళ్ళాము. పూర్వకాలంలో ఇవే అన్నమాట మనకి పెళ్ళిళ్ళకి కానీ ఒక మంచి కార్యాలు జరిగినప్పుడు ఇళ్ళ ఇళ్ళల్లో, విలేజ్లలో ఈ ఆకులే మనకి, ఈ ఆకుల్లోనే మనకి భోజనాలు అయితే పెట్టేవాళ్ళు. ఇవే ఇస్త్రాకులు అనమాట. పూర్వకాలంలో మేము పిల్లకాయలు ఉన్నప్పుడు కూడా ఇవే యూజ్ చేసిన యూజ్ చేసేవాళ్ళు. చాలా వరకు నాకు మంచి, నేను టెన్ పదహైదు సంవత్సరాలు అట్లా వచ్చేటప్పుడు కూడా ఈ ఆకులే యూజ్ చేసేవాళ్ళు. ఈ కుంట ఎక్కడుందా అని ఎతుక్కొని వెళ్ళి ఆ కుంటలోని ఆయా మంచి మంచి ఆకులు కోసుకొని వచ్చి బం భోజనాలు బంతిలో పెట్టేవాళ్ళు అనమాట పెద్దోళ్ళు. కానీ ఇప్పుడైతే పేపర్ పేపర్ ప్లేట్లు, కంప్యూటర్ ఆకులు ఇలాంటివి అయితే వచ్చినాయి. ఈ ఆకులకి విలువ అనేది లేకుండా పోయింది. ఎందుకంటే ఇప్పుడంతా టెక్నాలజీలో ఉన్నాం కాబట్టి మనం, కాబట్టి ఇప్పుడు కంప్యూటర్ ఇస్రాకులు, పేపర్ ప్లేట్లు ఇలాంటి రకరకాలుగా అయితే వచ్చేసినాయి. అందువల్ల ఇప్పుడు అంతా అవి పిస్టేజ్ కోసం వాడుకుంటూ ఉంటారు. పూర్వకాలంలో పెద్దోళ్ళు అయితే ఈ ఆకుల్లోనే, వాళ్ళు ఎంత పెద్దోళ్ళు వచ్చినా ఈ ఆకుల్లోనే భోజనాలు వడ్డించేవాళ్ళు అన్నమాట. మాకు తెలిసినంత వరకు మేము పదహైదు సంవత్సరాలు అట్లా వయసు వచ్చేంత వరకు మాకు నాకు ఈ ఆకుల్లోనే ఒక పెళ్ళికి పోయినా, ఒక దేవుడు కార్యాలకు వెళ్ళినా ఈ ఆకులలోనే వడ్డించేవాళ్ళు. ఎక్కడ కుంట ఉంటుందో అక్కడికి ఎతుక్కొని వెళ్ళి ఆ కుంటలోని ఆకులు కోసుకొని వచ్చి వడ్డించేవాళ్ళు అన్నమాట అప్పట్లో. ఇది సూపర్గా ఉంటుంది. దీని మీద కనీసం అరిటాకుతో సమానంగా ఉంటుంది ఒక నీళ్ళు. అదే పెద్దలు చెప్తారు కదా, నీ మనసు దామరాకులోని దామరాకులో నీళ్ళు లాంటిది అని ఒక ఏదో ఒక చిన్న సామెత అయితే చెప్తారు. నాకు తెలిసింది చెప్పిన అలా ఉంటుందన్నమాట. అరిటాకులైనా కొంచెం చెమ్మ నిలబడుతుంది కానీ దీంట్లో ఒకే డ్రాప్ చెమ్మ కూడా కనబడదు. ఆ పాదరసం మనం అరిచేతిలో పోసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట దీని మీ ఈ ఆకు మీద నీ నీటి బొట్టు వేస్తే. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఆ ఆకు పూర్వకాలంలో ఎక్కువగా వాడేవారు. ఇది చాలామందికి తెలిసిందో తెలియదో కానీ తెలియని వాళ్ళు కొంత అయితే తెలుసుకోండి. ఇప్పుడు టెక్నాలజీలో ఈ ఆకులన్నీ తుడిచి పడేసినారు. కొత్తగా కంప్యూటర్ ఆకులు, పేపర్ ప్లేట్లు అవి అనేది వాడుకుంటున్నారు. అదే ఫ్రెండ్స్, ఇక్కడికైతే వెళ్ళినాము. ఆ కాయలు అయితే కోసుకున్నాము, కొన్ని పువ్వులు అయితే కోసుకున్నాం అన్నమాట. కోసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చినాము. మేము పనికి వెళ్ళే దారిలో ఈ కుంట ఒకటి ఉంది. ఈ దామరాకులు గడ్డలు కూడా ఉన్నాయి అన్నమాట. ఆ గడ్డల్ని ఇంకొక నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. ఆ గడ్డలు లోడ లోడి వాటిని ఎలా యూజ్ చేస్తారనేది. ఆ గడ్డలు మనం తాలి మనం తినొచ్చు కూడా, ఉడకబెట్టి తినొచ్చు. బాగా ముదురుగడ్డగా ఉంటే పిండిలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కొంచెం పిండి సైజుగా ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉన్నా కానీ మనం సన్నంగా చిక్కుడుకాయలు, బెండకాయలు తరిగి తాలింపు చేసుకుంటాం కదా, అలా తాలింపు చేస్తే కూడా సూపర్గా అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఎక్కడైనా దొరికితే మీరు కూడా సన్నంగా మనం ఉల్లగడ్డలు రౌండ్ రౌండ్గా తరిగేస్తారు కదా, ఆ విధంగా తరిగేసేసి వాటిని తాలింపు చేసి తిని చూడండి. అప్పుడు ఈ గడ్డ యొక్క పనితనం అనేది మీకు అర్థమవుతుంది. నేను చెప్పేది కాదు, కానీ అది నేను నెక్స్ట్ వీడియోలో వాటిని చూపిస్తాను. అది చెయ్యాలనే నేను ఆలోచనలో ఉన్నా, కానీ ఇప్పుడైతే నాకు కుదరలేదు. మధ్యాహ్నం భోంచేసేసి మేము పనికాడ ఇక్కడైతే కూర్చుంటాము, అక్కడైతే కూర్చుంటాం, రెండు దగ్గరలో కూర్చుంటాం.
వాళ్ళు பீச்சருங்கெல்லாம் நிறைய இருக்கும்.
కానీ అక్కడ కొంచెం గాలి వాతావరణం కొంచెం తక్కువ అవుతుంది.
இதில் இருக்கிற பீச்சரு பா பாதி எடுத்துக்கிறான் அதில்.
ఇక్కడైతే కూర్చున్నాం అన్నమాట.
அதனால காசு கம்மியாக.
ఈయన మా ఫ్రెండు, మాతో పాటు పనిచేసేవాడు.
அதில் இல்லாதது பாதி நம்மளுக்கு வச்சோம், யாருக்கோ இதில் வச்சோம், அதனால காசு அதிகம்.
ఇలా ఉంటుంది. మేమంతా ఒకటిగా కూర్చునేసి ఉన్నాము. ఇక్కడ కాయలు ఉన్నాయి చూడండి, ఇది కాయలు అన్నమాట. ఈ కాయలు నేను మీకు చూపించున్నాను.
ம். ம்.
ఇక్కడ మేము ఒకటిగా కూర్చోన్నాము పని చేసేసి.
நிலம்.
మంచి ఎండలు అన్నమాట. ఎండల్లో పని చేసినాము, మధ్యాహ్నం భోంచేసినాము, వచ్చి గమ్మున సైలెంట్గా అయితే కూర్చో ఉన్నాము.
పెరుమాళ్ రెడ్డి ఏదో జాయింట్ பண்ணுறானா. பெருமாள் ரெட்டி ரெண்டு பேரும் செய்யணும் அது சொல்லியிருந்தாங்க. அது வந்தால் பெருமாள் ரெட்டி வர்றானோ இல்லை நம்ம ரெண்டு பேரே செய்யணுமோ என்ன தெரியல.
நம்ம ரெண்டு பேரும் என்னக்கா ஆள் தேவையில்ல, நம்மளை கலக்கி கொடுக்குறாங்க.
ம்
அது தெரியுமா கலப்பு?
ஆள் தேவையில்லையா?
ஆ
ரெண்டு பேருன்னா ஆள் தேவையில்லையா? ஒரு ஆளுன்னா ஆ ரெண்டு பேரும் மேசி ரெண்டு பேருன்னா ஆள் தேவையா?
ரெண்டு பேருன்னா ஆள் வேணும்.
அப்படி அதனால் ரெண்டு பேர் போவோம், விஜய் இட்டுன்னு போங்கன்னு சொல்லியிருந்தாங்க. அது எப்படி முடியுமோ. హలో ఫ్రెండ్స్, పనికి వచ్చినాము, భోంచేసినాము. మీరు కూడా భోంచేసినారు కదా. టైము ఒకటి ముక్కాలు అవుతా ఉంది. ఇక్కడైతే నేను మా ఫ్రెండు అంటే మాతో పాటు పనిచేసే వాళ్ళన్నమాట. మేమందరూ ఇక్కడ భోంచేసేసి వచ్చి ఈ చెట్టు కింద నీడలైతే పడుకోవడం. ఆ చెట్టుని మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా ఈ పూల చెట్టు అనమాట. ఇది బాగా అందంగా బ్రహ్మాండంగా ఉంది పువ్వులు కూడా. ఈ చెట్టు కింద పడుకోవడం, మళ్ళీ రెండు గంటలకు లేచి మళ్ళీ పనికి వెళ్ళాలి. మంచి ఎండ భయంకరంగా కాస్తూ ఉంది ఎండలో. ఈ ఎండలో మనిషి కూడా నీళ్ళు వాటర్ అనేది ఎప్పుడు తాగుతూ ఉండండి. మీరు కూడా నీళ్ళు తాగకపోతే ఈ ఎండల్లో జీవించడం కష్టం. ఎండలకి ఎంతమంది పోతారో ఎంతమంది ఉంటారో తెలియదు, అలాంటి ఎండలు అన్నమాట. హలో ఫ్రెండ్స్, ఈ చెట్లల్లో తేనె ఉంది అనమాట. ఇక్కడ ట్యాంక్ ఉంది, తొట్టి. ఆ తొట్టి దగ్గర నీళ్ళైతే లీక్ అవుతా ఉంది. అక్కడ నుండి తేనెకి నీళ్ళైతే తీసుకొని వెళ్తా ఉన్నాయి. మీకు ఒకసారి చూపిస్తా తేనెలు అనేవి. ఇక్కడ చూడండి, తీసుకొని వెళ్తా ఉన్నాయి, కనబడతా ఉంది కదా. ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. తీసుకొని వెళ్తూ ఉన్నాయి అన్నమాట.
పెద్దది ఇది. ఆ నీళ్ళని తీసుకెళ్ళి తేనెకైతే పెడతాయి. ఆ నీళ్ళే మనకి తేనె రూపంలో అయితే వస్తుంది. ఇంకా కొన్ని వస్తువులు అయితే తీసుకొని వెళ్తాయి. అవి ఒకటి వేపాకు, వేప పువ్వు, ఇంకా కొన్ని కొన్ని వస్తువులు అయితే తీసుకొని పోయి పెడతాయి అన్నమాట. ఇప్పుడు రెండు వచ్చినాయి, అప్పుడు ఒకటి ఉండింది, ఇప్పుడు రెండు వచ్చినాయి, ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి. చిన్నవి కూడా ఉన్నాయి. ఇవి పెద్ద తేనె తేనెటీగలు అనమాట. పెద్దవిగా ఉండేటివి పెద్ద తేనెటీగలు, చిన్నవిగా ఉండేటివి చిన్న తేనెటీగలు. ఈ ఈగలే కొండ తేనె అంటారు.